హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనము చికెన్ స్వీట్ కార్న్ సూప్ చేసుకుందామండి. ఇది సేమ్ రెస్టారెంట్ స్టైల్లో సేమ్ టేస్ట్తో మరి చేసేసుకుందామా? ఒక మిక్సర్ జార్లోకి అల్లం ముక్క, వెల్లుల్లి, మిరియాలు, ఉప్పు ఇవన్నీ వేసుకొని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి స్వీట్ కార్న్ వేసుకోవాలి. దీన్ని కూడా మరొకసారి కచ్చా పక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా చూపిస్తున్న విధంగా చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చికెన్ బ్రెస్ట్ తీసుకున్నాను కాబట్టి ఇలా కట్ చేసుకుంటున్నాను. మీరు ముందుగానే చికెన్ షాప్లో చిన్న ముక్కలుగా కొట్టించుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అది వేడెక్కాక అందులోకి బటర్ వేసుకోవాలి. ఇలా వేడెక్కిన బటర్లోకి చికెన్ ముక్కలు వేసుకొని ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా తిప్పుతూ చికెన్ అంతా కూడా మంచిగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. చూసారు కదండి, చికెన్ అంతా కూడా మంచిగా బటర్లో వేగిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం మిక్సీ పట్టుకున్న కార్న్ మిక్స్ని వేసుకోవాలండి. ఇదే బటర్లో కాసేపు నెమ్మదిగా వేయించుకోవాలి. అలాగే కొద్దిగా స్వీట్ కార్న్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్నంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ మిక్స్ అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కల్ని నేను ఇంకా చిన్నగా మళ్ళీ కట్ చేశానండి, ఎందుకంటే సూప్లోకి చిన్నగా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఈ రెండు కూడా కాస్త వేగాక ఇప్పుడు ఇందులోకి సూప్కి సరిపడా నీళ్లు వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపేసి మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఎగ్ వైట్ వేసుకోవాలి.
చూసారు కదండి, ఎగ్ మంచిగా బాయిల్ అయిపోయింది. నేను ముందుగానే ఒక టేబుల్ స్పూన్ మొక్కజొన్న పిండిని ఒక టేబుల్ స్పూన్ నీళ్ళల్లో కలిపి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అది ఇప్పుడు వేసుకోవాలి. ఈ మిశ్రమం వేశాక సూప్ కాస్త చిక్కపడుతుందండి. ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకొని ఏవైనా మసాలాలు తగ్గితే వేసుకోవచ్చు. నాకు ఉప్పు మరియు మిరియాల పొడి తగ్గినట్టు అనిపించింది, అందుకని వేసుకున్నాను. కొద్దిగా చైనీస్ మసాలా వేసుకోవాలి. అలాగే చిటికెడు చక్కెర వేసుకోవాలి. ఇక అంతే అండి, వేడివేడిగా సూప్ని సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye.